karthika masam చివరి సోమవారం కావడంతో శైవ క్షేత్రాలకు భక్తులు పోటెత్తారు. karthika masam చివరి సోమవారం సందర్భంగా ఆలయాలలో ఉన్నటువంటి భక్తుల సందడిపై హైదరాబాద్ వసంత్ నగర్ శివాలయం నుంచి మా ప్రతినిధి అలేఖ్య మరింత సమాచారం అందిస్తారు.
అన్ని మాసాలలో కల్లా కార్తీక మాసానికి చాలా ప్రాముఖ్యత ఉంది. ఇది అందరూ కూడా చాలా విశిష్టతమైన మాసంగా దీన్ని చూస్తారు. అందులోనూ సాక్షాత్తు పరమశివుడికే చాలా ఇష్టమైన మాసం ఇది karthika masam. అందులోనూ సోమవారం, ఇప్పుడు చివరి సోమవారం వచ్చేసింది కాబట్టి అందరూ కూడా భక్తులందరూ కూడా శివాలయాలకు పోటెత్తుతున్నారు. అయితే ఈ రోజు karthika masam చివరి సోమవారం సందర్భంగా ఎలాంటి పూజలు చేయాలి, ఏ విధంగా ఉండాలి అనేది ఇక్కడ మనతో పాటు ఉన్న అయ్యగారు ఉన్నారు. ఒకసారి వారితో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఈరోజు మళ్ళీ సూర్యాస్తమయం వరకు ఉపవాసం ఉండి సాయంత్రం వేళలో దీపారాధన చేసిన తర్వాత అప్పుడు మనం ఇంటికెళ్ళి వంట చేసుకొని ఒక అతిథిని పిలిచి ఆయనకు భోజనం పెట్టిన తర్వాత ఆయనకు తాంబూలం ఇచ్చి నమస్కరించిన తర్వాత అప్పుడు మనము భోజనం చేయాలి. ఇది సోమవార వ్రతము అంటారు. కార్తీక మాసానికి ఉన్న విశేషం ఏమిటి సోమవారము అంటే, ఈ వ్రతాన్ని ఎవరైతే ఆచరిస్తారో వాళ్ళు కైలాసలోక సంప్రాప్తి చెందుతారని చెప్పి శివపురాణంలో చెప్పబడి ఉన్నది. బ్రహ్మపురాణంలో కూడా ఇదే వాక్యాన్ని ఉద్ఘాటించారు. అందుకోసము ఋగ్వేదం అనేటువంటిది ఎప్పుడూ కూడాను సనాతన సాంప్రదాయ సత్యధర్మ కర్మానుష్ఠానాలకు నిలయమై మంత్రారాధనలో కార్యక్రమం ఎలా చేయాలి, ఈశ్వరారాధన అనేటువంటిది చెబుతూ ఉంటుంది. అందుకోసము ఈశ్వరాత్ అభిషేక ప్రియ విష్ణూనాం అర్చన ప్రియ అని చెప్తారు. కాబట్టి ఈశ్వరుడికి అభిషేకం అంటే ఇష్టం. గంగోదకంతో జలోదకంతో అభిషేకం ఎంత చేస్తే అంత పరవశించి అంత తొందరగా ప్రసన్నమై మన కోరికలు నెరవేర్చేటువంటి ఒక భక్త సులభుడు ఎవరయ్యా అంటే శంకరుడు. అందుకోసము క్షీరాధార దధిద్యోదకేనాం మధునాజ్యో శక్కరోజ్జతం దదాహ పంచామృత స్నపనశ్చైవానాం ఈశ్వరారాధనం సముచితం. అంటే ఈశ్వరారాధన చెయ్యాలి అంటే పంచామృతములు కావాలి, పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర. వీటిని ఆయనకు సమర్పణ చేస్తే వాటిని తీసుకొని తాను మళ్ళీ ఆ మొత్తం తీర్థాన్ని మనకే ఇస్తాడు. అందుకోసం శంకరుడు ఏది పుచ్చుకోడు, ఇవ్వటం మాత్రమే శంకరుడు లక్షణం.
ఈ రోజు ఏ విధంగా పూజలు చేసుకోవాలి, ఈ రోజు విశిష్టత ఏంటి అనేది తెలుసుకునే ప్రయత్నం ఒకసారి మనం చేద్దాము.
చివరి కార్తీక సోమవారం కదండి, ఏకాదశి ఇవాళ స్పెషల్. ఆవు నేతితో 360 ఒత్తులు.
సంవత్సరం ఏ రోజు పూజ చేయకపోయినా, దీపం ముట్టికపోయినా సంవత్సరం మొత్తం సరిపోయే విధంగా శివుడికి ఆ దేవుని ఈరోజు ఇష్టం ఏకాదశి నా కార్తీక సోమవారం.
యాక్చువల్గా అయితే సాయంత్రం మొత్తం ఉండి రేపు మార్నింగ్ దాకా ఏమీ తినకుండా విరమిస్తారు. కొంతమంది ఓపిక లేని వాళ్ళు ఏంటంటే రాత్రి దాకా ఉండి చంద్రుని చూసేసి దండం పెట్టుకొని తింటారు. యాక్చువల్గా ఇయర్ మొత్తము మనకి ఏదో ఒక రోజు అర రోజు దీపం పెట్టకపోవటం అనేది ఉంటుంది ఇంట్లో. 365 ఒత్తులు వెలిగించటం వల్ల ఏంటంటే సంవత్సరం మొత్తం వెలిగించిన పుణ్యం ఉంటది, ప్రతిరోజు దీపం పెట్టినది ఉంటది అనేసి ఆ రోజు 365 వెలిగిస్తారు.
చూసారు కదా, మొత్తం కూడా సంవత్సరంలో ఏ ఒక్క రోజైనా దీపం వెలిగించకపోయే కారణం అంటే ఏదో ఒక రోజు వెలిగించకుండా ఉండాల్సి వస్తుంది కాబట్టి ఖచ్చితంగా ఆ 365 ఒత్తులు సంవత్సరం అంతా వెలిగించి పుణ్యం దక్కించుకోవాలనే భావనతో అయితే 365 ఒత్తులను వెలిగించాల్సి వస్తుందని, అందులోనూ కార్తీక సోమవారం ఇది చివరి సోమవారం కాబట్టి ఈ రోజు ఉపవాసం ఉండి దాన ధర్మాలు చేసిన తర్వాత ఉపవాసం విరమించుకుంటే దేవునికి అంటే చాలా దగ్గరగా ఉంటాం, మోక్షం లభిస్తోంది అనేది ఒక నమ్మకంగాన్ని భక్తులు చెప్తున్నారు. Over to studio.